విమానంలో ప్రయాణిస్తున్న కుటుంబం మొత్తం అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో బలికొంది. అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో రాజస్థాన్కు చెందిన 10 మంది మృతి చెందగా అందులో ఓ కుటుంబం మొత్తం ప్రాణాలు కోల్పోయింది. మృతుల్లో 5 ఏళ్ల కవలలు, 9 ఏళ్ల చిన్నారి, భార్యాభర్తలున్నారు. వీరు ప్రమాదానికి ముందు విమానంలో తీసుకున్న సెల్ఫీ నెట్టింట వైరల్గా మారింది. అహ్మదాబాద్లో గురువారం జూన్ 12 మధ్యాహ్నం 1:38 air india విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో విమానంలోని 229 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది సజీవంగా అగ్నికి ఆహుతయ్యారు. అదే విమానంలో ప్రయాణిస్తున్న కుటుంబం మొత్తం అహ్మదాబాద్ విమాన ప్రమాదం బలికొంది. అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో రాజస్థాన్కు చెందిన 10 మంది మృతి చెందగా, వృత్తిరీత్యా లండన్లో స్థిరపడాలని బయలుదేరిన డాక్టర్ ప్రతీక్ జోషి, ఆయన భార్య డాక్టర్ కోమి వ్యాస్, వారి ముగ్గురు పిల్లలు మిరాయా, నకుల్, ప్రద్యుత్ మృతి చెందారు. వీరిని రాజస్థాన్లోని బన్సర్వాకు చెందిన వారిగా గుర్తించారు. ప్రతీకా జోషి, అతని భార్య కోమి వ్యాస్, వారి కవల కుమారులు ప్రద్యుత్, నకుల్, పెద్ద కుమార్తె మిరాయిగా గుర్తించారు. ప్రమాదానికి ముందు ప్రతీక్ జోషి కుటుంబ విమానంలో తీసుకున్న సెల్ఫీ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎంతో ఆనందంగా కుటుంబంతో లండన్ వెళ్తున్న ప్రతీక్ జోషి అక్కడే family తో ఉండాలని ప్లాన్ చేసుకున్నాడు. ఇక భార్య కోమి వ్యాస్ తన డాక్టర్ ఉద్యోగాన్ని కూడా వదులుకొని పిల్లలు, భర్తతో కలిసి సంతోషంగా ఉండాలని కోటి ఆశలతో కుటుంబంతో లండన్ బయలుదేరింది. కానీ తానొకటి తలిస్తే దైవం మరొకటి తలించినట్లు విమాన ప్రమాదం మొత్తం కుటుంబాన్ని బలి తీసుకుంది. ఈ హృదయ విదారక ఘటన ప్రతి ఒక్కరిని కంటనీరు పెట్టిస్తుంది. విమాన ప్రమాదం మృతుల్లో రాజస్థాన్కు చెందిన వారు మొత్తం 10 మంది ఉన్నారు. వారిలో 5గురు ప్రతీక్ జోషి కుటుంబానికి చెందిన వారే కావడం బాధాకరం. ప్రతీక్ జోషి గత 6 ఏళ్లుగా లండన్లో ఉంటున్నారు. అక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న ఆయన ఇండియాలోని భార్య, పిల్లలను లండన్ తీసుకెళ్లి అక్కడ స్థిరపడాలని కలలు కన్నాడు. కానీ ఊహించని ప్రమాదంతో ఆ కుటుంబం ఆశలన్నీ కరిగిపోయాయి. వారి ముగ్గురు పిల్లల్లో ఇద్దరు 5 ఏళ్ల కవలలు, పెద్ద కుమార్తె మిరియాకు 9 ఏళ్లు.
ఈ రోజు మధ్యాహ్నం 1:38 అహ్మదాబాద్ నుండి లండన్ కి బయలుదేరిన Air India A171 Boeing 787-8 Dreamliner విమానం టేక్ ఆఫ్ అయిన 5 నిమిషాల్లోనే అంటే 1:43 ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న ఓ ప్రాంతంలో ఒక భవనం మీద పడి కూలిపోయింది. దాంతో అక్కడ ఒక పెద్ద బాంబు పేలినంత బ్లాస్టింగ్ ఏర్పడింది. దాంతో ఆ చుట్టుపక్కలున్న జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇక ఆ విమానంలో 220 మంది ప్రయాణికులు, 10 మంది స్టాఫ్ అండ్ 2 పైలట్స్ తో కలిపి మొత్తం 242 మంది ఉన్నారు. వీరిలో 53 మంది బ్రిటన్ వాళ్ళు ఉండగా 7 పోర్చుగీసు వారు, ఒక కెనడా దేశస్థుడు ఉండగా మిగిలిన వారందరూ ఇండియన్సే ఉన్నారు. అలాగే వీళ్లలో 217 మంది పెద్దవాళ్లు, 11 మంది చిన్నపిల్లలు, 2 పసిపిల్లలు కూడా ఉన్నారు.
ఇక వీరిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారని సమాచారం. అయితే అంతకుముందే ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చిన ఈ విమానం అక్కడి నుండి లండన్ వెళ్తుండగా విమానంలో ఏదో సమస్య గుర్తించిన పైలట్ వెంటనే ఏటీసీకి విషయం అందించినా ఆ వెంటనే ప్రమాదం జరిగిపోయింది. ఇక ఈ విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద కూలడంతో అప్పుడక్కడ భోజనం చేస్తున్న విద్యార్థులతో పాటు అక్కడే ఉన్న ఎంతో మంది ఫ్యూచర్ డాక్టర్స్ ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే ఈ ఘటన స్థలానికి ఫైర్ ఇంజిన్ అండ్ 90కి పైగా ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. ఇక సహాయక బృందాలు అక్కడికి చేరుకునేసరికి ఆ ప్లేస్ మొత్తం ఎక్కడ చూసినా రక్తపు ముద్దలతో, ఎటు చూసినా శవాలతో ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో ఉంది. అయితే ఇప్పటి వరకు ఆ ప్రమాదంలో దాదాపు 200 మంది చనిపోయి ఉంటారని, అందులో 30 నుండి 40 మంది ఆ బిల్డింగ్లో చదువుకుంటున్న స్టూడెంట్సేనని తెలిసిందే. ఇక ఈ ప్రమాదంలో ఫ్లైట్లో ఉన్న వారితో పాటు అది కూలిన ప్లేస్లో ఉన్నవారు కూడా ఎంతో మంది తీవ్రమైన గాయాల పాలవడంతో అక్కడ హాస్పిటల్స్ అన్నీ శవాలతో, కాళ్ళు చేతులు పోగొట్టుకుని బాధపడుతున్న వారితో నిండిపోయాయి. ఇక ఈ విషయం తెలిసిన ప్రధాని మోడీ ఈ సంఘటన జరగడం ఎంతో దురదృష్టకరమని, దీనికి కారణమేంటో తొందరలోనే కనిపెడతామని, చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నట్టుగా ఒక ట్వీట్ పెట్టారు. అలాగే హోంమంత్రి అమిత్ షాతో కలిసి హుటాహుటిన ఆ సంఘటనా స్థలానికి బయలుదేరారు. వీరితో పాటు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా విజయవాడ నుండి అహ్మదాబాద్ కు బయలుదేరారు. అయితే అంత పెద్ద బోయింగ్ విమానం లండన్ వరకు వెళ్ళడానికి రెడీ అయి సడన్ గా 5 నిమిషాల్లోనే దాదాపు 825 అడుగుల ఎత్తు నుండి కూలిపోయిందనే విషయం మీద ఇప్పుడు చాలా అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. అయితే విమానంలో ఉండే బ్లాక్ బాక్స్ దొరికితే అసలు ఏం జరిగిందనే విషయం బయటపడుతుంది. కానీ కొంతమంది మాత్రం దీనికి బోయింగ్ కంపెనీదే తప్పు అంటున్నారు. ఎందుకంటే గతంలో ఎంతో మంది ఈ బోయింగ్ కంపెనీ మీద చాలా ఆరోపణలు చేశారు. Will blowers సరిగ్గా పనిచేయడం లేదని, కొన్ని షార్ట్ కట్ వైఫల్యాలు కూడా ఉన్నాయని, ఇవి ఎక్కువగా ఇప్పుడు కూలిపోయిన 787-8 డ్రీమ్ లైనర్ విమానాల్లోనే ఉన్నాయని, ఈ విమానాలు మొదట బాగా నడిచినా కొన్ని వందల గంటల ప్రయాణం తర్వాత వీటిలో ఎన్నో సమస్యలు వస్తాయని అక్కడ పనిచేస్తున్న ఎంతో మంది ఇంజనీర్స్ బోయింగ్ కంపెనీని క్వశ్చన్ చేశారు. అయితే ఇలా క్వశ్చన్ చేసిన వారిలో చాలా మంది అప్పట్లో అనుమానాస్పదంగా మరణించారు. ఇక ఇప్పుడు కూలిన విమానంలో సుమిత్ సబర్వాల్ అండ్ క్లైవ్ కుందర్ అనే ఇద్దరు పైలట్స్ ఉండగా వీరిద్దరూ ఎంతో అనుభవం ఉన్న పైలట్స్. వీరిలో సుమిత్ సబర్వాల్ కు 8200 గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉండగా క్లైవ్ కుందర్ కు 1100 గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉంది. సో ఇప్పుడు దీని గురించి ఇన్వెస్టిగేషన్ జరిపే టీంకి ఆ విమానం యొక్క బ్లాక్ బాక్స్ దొరికితే కానీ అక్కడ అసలు ఏం జరిగిందో, ఆ పైలట్స్ ఏమి ఏటీసీకి ఏం చెప్పాలని అనుకున్నారో మనకు తెలుస్తుంది. ఇక ఇప్పుడు అహ్మదాబాద్లో జరిగిన ఈ సంఘటన విమానయాన చరిత్రలోని ఇది అతి పెద్దదిగా నమోదవగా దేశం మొత్తం అక్కడ చనిపోయిన వారి విషయంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది. అయితే కొంతమంది మాత్రం ఈ సంఘటన ఒక ప్రమాదం కాదని, ఇది కావాలని చేసిన ఒక దాడి అంటున్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇండియా పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలను, వారి డ్రోన్స్ ని నాశనం చేయగా కరాచీ ఎయిర్పోర్ట్ ని కూడా ఇండియా పేల్చి పారేసింది. దాంతో అప్పటి నుండి ఎప్పుడెప్పుడా ఇండియా మీద రివెంజ్ తీర్చుకోవాలా అని ఎదురు చూస్తున్న పాకిస్తాన్ ఎవరికీ తెలియకుండా మాస్టర్ ప్లాన్ వేసి సరిగ్గా ఫ్లైట్ టేకాఫ్ అయ్యే టైంలో దాని మీద ఒక డ్రోన్తో దాడి చేయగా ఆ ఫ్లైట్లో అప్పటికే భారీగా ఫ్యూయల్ ఉండడంతో అది మండి ఇంత పెద్ద బ్లాస్ట్ జరిగిందని, ఇది పాకిస్తాన్ ఇండియా మీద చేసిన ఒక బ్లాస్ట్ అని కొంతమంది అంటున్నారు. అయితే వీటిలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియాలంటే ఫ్లైట్లో ఉన్న బ్లాక్ బాక్స్ దొరకాల్సిందే. చూద్దాం మరి ఆ బ్లాక్ బాక్స్లో ఏం బయటపడుతుందో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.